ముప్పాల మండలం దమ్మలపాడు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కన్నా లక్ష్మీనారాయణ, jenasena పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త బొర్రా వెంకట అప్పారావు పాల్గొన్నారు.
దమ్మాలపాడు గ్రామంలోని ప్రధాన కూడలిలో మహిళలు హారతులతో ఘన స్వాగతం పలికారు. సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి కన్నా గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి మినీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించి వాటికి సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేసి ఈ సందర్భంగా కన్నా మాట్లాడారు.
ఆ స్కీమ్ గురించి మాట్లాడగానే చాలా పెద్ద పెద్ద మాటలు మాత్రం మాట్లాడుతుంటారు పరిస్థితి. మరి ఇటువంటి పనికి మాలిన వాళ్ళందరూ ప్రజల మీద పడి దోచుకుంటుంటే వీళ్ళు దోపిడీ చేసుకోవటానికా మనం వాళ్ళకి ఓట్లు వేస్తుంది? కానీ దయచేసి అందరూ కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు ఇక్కడ కుల మత పార్టీలకి తావులేదు. ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించబడాలి అని అంటే తెలుగుదేశం jenasena సంకీర్ణ ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అప్పుడే ఈ రాష్ట్రంలో మానవ హక్కులు, ప్రజాస్వామ్యం, శాంతి భద్రతలు, అమరావతి, పరిశ్రమలు, మన పిల్లలకి భవిష్యత్తు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ మధ్య చేతున్నారు, ఇందాక నేను చెప్పాను, నేను అప్పుడే చెప్పాను, నాలుగున్నర సంవత్సరాల క్రితం చక్కలేట్ ఇచ్చి నెక్లెస్ ఎత్తుకెళ్తున్నాడు అని. ఏదైతే ఆయన ఇచ్చే పది రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు ఎత్తుకెళ్తున్నారో, నేను ఈ పది రూపాయలు ఇస్తున్నాను కాబట్టి తాతగాడి ముల్లెలాగా నువ్వు నాకే ఓటేయాలి, దానికి ఒకటి కాపలా విలేజ్ వాలంటీర్ పేరుతో. మరి నేనుంటేనే ఈ కార్యక్రమాలు వస్తాయి, చంద్రబాబు నాయుడు ఉంటే ఈ కార్యక్రమాలు రావు అని చెప్తున్నాడు. అందుకనే ఇవాళ మనం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేస్తున్నాం. సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా కూడా అదనంగా కూడా ఇస్తూ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తాం, అమరావతి తెస్తాం, పోలవరం కడతాం, మీ బిడ్డల భవిష్యత్తు చూస్తామని చెప్పడం కోసమే ఈ రోజున బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేస్తున్నాం.
ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ధ్వంసం, విధ్వంసం, బెదిరించటం, భయపెట్టడం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఓటు అడిగే హక్కు కానీ, వాళ్ళ ఉద్దేశాలు చెప్పుకునే హక్కు కానీ మనకి భారతదేశంలో పుట్టిన ప్రతి వారికి ఉంది.
ఆ హక్కుతో ప్రజాస్వామ్యంలో ఏ గ్రామం అయినా వెళ్ళొచ్చు, ఏ వీధి అయినా వెళ్ళొచ్చు. ఎవరి జాగీర్ కాదు, ఎవరి సొత్తు కాదు ఇది. కన్నా లక్ష్మీనారాయణ గారు నిన్న తొమ్మ తొండపి గ్రామంలో భవిష్యత్తు షూరిటీ బాబు గ్యారంటీ గారు అనే కార్యక్రమానికి ఇచ్చేసినప్పుడు అక్కడున్న వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన పనికి మాలిన వాళ్ళు రాళ్ళు విసరటం, భయపెట్టడం, లేదు అంటే వాళ్ళేదో హీరోయిజం చూపించటం. మీ